ఓం నమో వెంకటేశాయ. మనం ఇప్పుడు తిరుమల స్టార్టింగ్ పాయింట్ అయిన గరుత్మంతుని దగ్గర ఉన్నాము. అలాగే గీతోపదేశం ఉద్యానవనం కూడా మన పక్కనే ఉంది. చిన్న లుక్ వేద్దాం పదండి. ఇక్కడ టోల్ గేటు, ఈ టోల్ గేటు దగ్గర నుంచి మావాడు శౌర్య, శౌర్య అగో పార్క్కి వెళ్దాం దా.
డాడీ, ఏ పార్క్?
గీతోపదేశం పార్క్ అంట. వెయిట్ వెయిట్, రెండు కార్లు.
గీతోపదేశం పార్క్.
ఓకే.
పార్క్.
అగో. ఈ పార్క్ వాతావరణం చాలా బాగుంటది. మేము ఎన్నిసార్లు తిరుపతి వచ్చినా వస్తూ పోతూ ఉంటాము. మా వాడు చేసే అల్లరికి ఇది లేదు. ఇటు తిరిగి డాడీ. సూపర్ ఉన్నారండి. లోపలికి పోదాం రండి. అటు ఉంది ఇది దారి, పోదాం రా.
నన్ను ఎత్తుకోమా.
ఓకే.
నా ఫోన్ నేను పట్టుకుంటా.
ఫోన్ మీరు పట్టుకుంటారా? ఓకే.
నేను పట్టుకున్నా.
రికార్డ్ అవుతుంది.
మొత్తం రికార్డ్ చేస్తారా? మొత్తం రికార్డ్ చేస్తారే ఉండాలి పార్కులో.
అరే లాకేసింది రా బాబు.
ఉదయట.
ఫ్రంట్ నుంచి ఉన్నట్టుంది, ఫ్రంట్ నుంచి మాత్రమే ఉన్నట్టుంది. సో మేము పార్క్ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్, బట్ ఇదైతే లాకేసి ఉంది. మేము అటు నుంచి రావాలి. సో మళ్ళా పోయేస్తాము అటు. ఎంట్రన్స్ అటు నుంచి ఉంది బాసు.